రాము.
జై పంచకర్ల, జై పంచకర్ల, జై జై పంచకర్ల.
బాబు అమ్మ నువ్వు నువ్వు కూడా తల్లి నువ్వు దీవించాం ఇద్దరు. మంచి మెజారిటీతో గెలవాలని మీ మీ అభిమానులు దీవించండి. మీ కోమట్లందరూ కూడా
నేను ఓటు అడగడానికి వచ్చాను.
ఆగండి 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 ఆగండి.
మే పదమూడో తారీఖు మన జనరల్ అసెంబ్లీ ఎలక్షన్లో జనసేన తెలుగుదేశం బీజేపీ పొత్తులో నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను. మీ అందరూ విలువైన అమూల్యమైన ఓటును నాకు వేస్తారని, ముందుగా ఈరోజు మంచి రోజు అని ఒక చొరవ, ఒక మంచి మనసున్న కుటుంబాలని చెప్పి మీ దగ్గర ఫస్ట్ ఓటు అడగటానికి వచ్చాను. మీరందరూ నన్ను గుండెల్లో పెట్టుకుని నన్ను ఆశీర్వదించి మీరు నాకు ఓటేసి ఆశీర్వదించాలి.
గ్లాసు గుర్తుకే, గ్లాసు గుర్తుకే అందరూ కూడా.
మళ్ళీ మళ్ళీ వస్తాను. ఈరోజు ఫస్ట్ ఇల్లు మీది. మీ మీద నమ్మకం, మీ మీద ప్రేమ, మీరు పెద్దలు దీవిస్తే మీ మీ కాళ్ళకు దండం పెట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటే నాకు మంచి జరుగుతుందని నమ్మకంతో వచ్చాను. అందరికి చెప్పండి, మన కుటుంబాల ఓట్లని నాకు దీవించండి. ఇంకా ఇంకా వెళ్తాను.
ఒకసారి
అమ్మా అమ్మా నీకు ఓటు ఉందా? ఉందా? నీ ఫస్ట్ ఓటా? ఫస్ట్ ఓటా అమ్మా? ఫస్ట్ ఓటు నాకే వేయాలి.
ఫస్ట్ ఓటు ఈ రైతు సంఘం ప్రెసిడెంట్ అమ్మా, మీ కౌంట్లందరూ వెళ్ళారండి, మీ కౌంట్లందరూ వెళ్ళారండి. ఒక ఫోటో తీసుకుంటారు కానీ సార్, మీ కౌంట్లందరూ ఉండి ఫోటో
నువ్వు ఫోటో కట్టలే.
అమ్మ కుదరట్లేవా అమ్మ?
అలా చూడండి,
Okay okay sir.
Thank you. మళ్ళీ మళ్ళీ వస్తాను.
సార్
మళ్ళీ మళ్ళీ
నాన్నగారు కొద్ది పక్క
వెళ్ళండి.
అలా ఉండండి, మీరు అలా ఉండండి. ఓకే బంగారు ఉండండి, అలా ఉండండి, అలా ఉండాలి. మేము మిస్ అవుతారు.
నాలుగు గంటలు చేస్తున్నాను.
Okay sir, okay sir, తీసుకో.
Okay, thank you.
Okay sir.
తాత మీరు వెళ్తారా?
ఏం తాగండి.